త్రియేక దేవునికి, సంఘస్థులకు, సమయం ఇచ్చిన జడ్జి గారికి నాకు వందనాలు చెల్లిస్తున్నాను. కరోనా టైంలో ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు మేము బాగానే ఉన్నాం. తర్వాత రెండోసారి కరోనా వచ్చినప్పుడు నా భర్తనేమో కాండగేట్ దగ్గర దాంట్లో కాటన్ అది కాటన్ దాంట్లో జాబ్ చేసేవారు.
కాటన్ మిల్.
అయితే నేనేమో ఈడ ఉన్నా, నా భర్తనేమో తాళగేట్ కాడ ఉన్నాడు. అయిన తర్వాత జ్వరం వచ్చింది నాకు. జ్వరం వస్తే లేవడానికి వస్తలేదు, ఏం చేయాలని నాకు కొంచెం బాధపడుతున్నా. బాధపడిన తర్వాత మళ్ళీ తను నాకు జ్వరం వచ్చిందంటే వచ్చిండు. వచ్చిన తర్వాత ఏమైందని అంటే, ఇక ఏందో లేవడానికి వస్తలేదు, ముఖం అంతా వాసింది అని అన్నా. అయితే ఓ రోజు పుల్ల మా అత్తమ్మ వంకాయలు తెంపుకోవడానికి మా ఇంటికి వచ్చింది. వచ్చి ఏందమ్మా నీ ముఖం అంతా వాసిందని అంటే, ఏమో అత్తమ్మ జ్వరం వచ్చింది నాకు, నా ముఖం వాసింది నాకు తెలియదని నేనన్నా. అన్న తర్వాత ఇంకా వెళ్ళిపోయింది ఆమె భయపడి, వంకాయలు తెంపుకోకుండా వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది అని అనుకొని నాకెందుకో బాధేసి ఇక నేను మా తమ్మునికి ఫోన్ చేసిన. మా తమ్మునికి ఫోన్ చేసి, తమ్మి ఇట్లా జ్వరం వచ్చిందిరా అని అంటే, ఏం కాదు లేక మేము వస్తున్నాము, మరి బావకు చెప్పినవా అన్నాడు. అంటే బావకు చెప్పినరా అని అంటే, మళ్ళీ మా ఆయన కూడా మా తమ్మునికి ఫోన్ చేసిండట. చేసిన తర్వాత ఇంకా వాళ్ళు ట్యాబ్లెట్లు అవి ఇంకా తినేటి వస్తువులు అవి తీసుకొని వచ్చారు. ఇక మా ఆయన ఆడు ఉంటుండు కదా, ఆ నుంచి ఇంకా రోజు ఇంకా శారగొండకు రావడం, టిఫిన్ తీసుకొని రావడం, నాకు చికెన్ వండుకొని రావడం జరిగింది. నాకేమో ఆ చికెన్ తినబుద్ధి అయ్యేది కాదు. ఊరికే మిరపొడి అన్నా మాసిన కారం అన్నా మామిడికాయ పచ్చడి అన్నా తినాలనిపించేది. మా చెల్లెలు ఫోన్ చేసి మా ఆయన చెప్పిండంట, ఇట్లా చికెన్ తింటలేదురా, మాసిన మిరపొడి మామిడికాయ చట్నీ తింటుందని అంటే, ఓ నువ్వు అది తింటే చచ్చిపోతావే, నీ బతకవు, చికెనే తినాలి, గుడ్లు తినాలన్న. అంటే తర్వాత మా ఆయన ఏం చేసిండంటే ట్రే గుడ్లు తెచ్చి ఇట్లా పెట్టిండు. అయినా నాకు తినబుద్ధి అయ్యేది కాదు. మా చెల్లెలు ఉండి ఇంకా అట్లా చెప్పినాక నేను ఇంకా రోజు ఉదయం పూట 2 గుడ్లు ఉడకబెట్టుకొని సాయంత్రం పూట 2 గుడ్లు ఉడకబెట్టుకొని తినేది. ఆకలి అయ్యేది కాదు. పండుకుంటేనేమో ఎద మీదంతా బరువు బరువు ఉండేది. ఇంకేం చేయాలి నాకు ఒక్కదాన్నే. ఇక రాత్రి పూట ఇంకా అట్లనే ప్రార్థన చేసుకొని ఇంక అట్లనే పడుకునేదాన్ని. అట్లా అయిన తర్వాత ఇక మా ఆయన వచ్చి మందు తీసుకొచ్చిన తర్వాత ఇక అట్లనే అయిన తర్వాత ఇక మళ్ళీ ఏమైందంటే కొన్ని రోజులు పాలు తీసుకోవడానికి వెళ్ళాలంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్తలేదు, ఇంట్లో నుంచి బయటికి వెళ్తలేదు, ఏమైందో ఏమైందో అని అనేవారు జనాలు. నేనేమని చెప్పేదంటే కింద పడ్డ జారి సడుగు గుద్దుకున్నది, నడవడానికి వస్తలేదని చెప్పేది. నేను నాకు వచ్చిన ఇబ్బంది, నాకు వచ్చిన ఈ కరోనా మళ్ళీ వేరేళ్ళకు పోదని చిన్నపిల్లలు నా దగ్గరకు వస్తుంటే నేను గేటు తీసేదాన్ని కాదు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళందరూ అనేది, ఎందుకు బయటికి వెళ్తలేవు, ఎందుకు బయటికి వెళ్తలేవు అంటే, జ్వరం వచ్చిందమ్మా నాకు, అందుకే బయటికి వెళ్తలేను అని ఇంకా బయటికి వెళ్ళలే. కొన్ని రోజులు అయిన తర్వాత ఇంకా మామూలుగా అయిన తర్వాత, దేవా నేను ఒక్కడే ప్రార్థన చేసుకున్నా.
యేసయ్య, నువ్వు హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు 15 సంవత్సరాల ఆయుష్కాలం అడిగితే ఇచ్చిన ప్రభా. ఇల్లు కట్టిన గృహప్రవేశం చేయలేదు, బిడ్డలు లేరు. అందరూ అనుకుంటారు కదా, ఇది ఇంత ఇల్లు కట్టింది, కనీసం ఒక్కరికన్నా ఒక ముద్దన్న పెట్టలేదు, ఏమేసుకపోయింది ఏంటని అంటారు ప్రభా. నన్ను క్షమించి నాయన, నాకు వచ్చిన ఈ బలహీనతలో క్షమించి హిజ్కియాకి ఇచ్చినట్టు నాయన 15 సంవత్సరాలు ఇచ్చినావు కదా ప్రభా, ఆయుష్కాలమే ప్రభా. నేనంటే 15 సంవత్సరాల అన్నట్టు మనస్సాక్షి నాకు అనిపించింది అన్నట్టు. నా దేవుడు నా మాట విని, నా ప్రార్థన విని 15 సంవత్సరాలు ఇచ్చిన ఆయుష్కాలం. తర్వాత నేను ఈ ప్రార్థన చేసుకోకముందు ఒక దూత వచ్చి ఎక్కడ ఉంది కమల, ఎక్కడ ఉంది కమల అని ఎతుకుతుంది అన్నట్టు గదులు ఎదుగుతుంటే ఇంకా కనపడలేదేమో, ఇంకా లోపలికి రాలేదు. మరణ దూత ఇంక వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నేను ప్రార్థన చేసుకుంటే దేవుడు నా ప్రార్థన నాకు ఆయుష్కాలం ఇచ్చిండు. తర్వాత ఇంకా ఎన్నో సమస్యలు ఎన్నో వచ్చినాయి. వచ్చినప్పటికైనా నా దేవుడే నన్ను ఎన్ని సమస్యల నుంచి నన్ను ఆదుకున్నాడు. ఒకప్పుడు ఒక సమస్య వచ్చినప్పుడు మా తమ్ముళ్ళు తిడుతురు నన్ను, ఇంట్లో మా అమ్మ తిడుతుంది, మా నాన్ననే ఏమండి నన్ను. ప్రభా నువ్వు చూస్తున్న దేవుడు, నేను కింద నా భర్తకు మోసం చేస్తే నన్ను నా భర్తను కలప, ఒకవేళ నా భర్తనే తెలియక చేస్తే నన్ను నా భర్తను కలుపు ప్రభు అని ప్రార్థన చేసుకుంటే ఆ ప్రార్థన కూడా దేవుడిని 15 రోజులకు అట్లా నన్ను నా భర్తను కలిపిండు. అట్లా శరీర రీతి కూడా ఎన్నో బలహీనతలు ఎవరికి చెప్పుకుంది నేను ప్రభు నువ్వే స్వస్థపరిచే దేవుడు అని అట్లా దేవునికి ప్రార్థన చేసుకొని అట్లా చేసిన. గృహప్రవేశ విషయంలో కూడా దేవుడు మాకు ఎంత తోడుగానే ఉండి గృహప్రవేశం చేయించిండు. తర్వాత గృహప్రవేశం అయింది. రెండో రోజే మా నాయన బలహీనత ఉండి చనిపోయిండు. అట్లయినా కానీ దేవుడు ఎందుకు ఇట్లా చేసిండు అని కొన్ని రోజులు నేను బాధపడ్డ తర్వాత ఇప్పుడు ఆయన చిత్తం ఏమైందో అలా ఆయన జరిగిస్తాడని అనుకొని ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ఇప్పుడు దేవుడి సన్నిధికి కంటిన్యూగా వస్తున్నాం. నా భర్త కూడా లేవు, అక్కడ జాబ్ చేసేటప్పుడు రాడు, కానీ జాబ్ చేయకుండా ఊర్లో ఉంటే ప్రతిరోజు ప్రతి సండే ఆలయానికి వస్తాడు, దేవుని ఆరాధిస్తాం. మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.